Welcome to RL13 News. ఆల్ ఇండియా ట్రక్ ఓనర్స్ అండ్ సప్లయర్స్ యూనియన్ మూడో వార్షికోత్సవ వేడుకలు స్థానిక హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా యూనియన్ అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, యూనియన్ స్థాపించి 3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ముందుగా యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. యూనియన్ ఎదుర్కొంటున్న సమస్యలను తమ దృష్టికి వచ్చాయని, వాటిని సత్వరమే పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో వీడియోస్ పేరున మరో అసోసియేషన్ రావడంతో హిందీ, తెలుగు అంటూ భాష భేదాలు చూపుతూ హిందీ వారిపై తెలుగువారు దౌర్జన్యాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ పద్ధతి కాదన్నారు. హిందీ వాహనాలను ఎక్కడ పడితే అక్కడ ఆపడం, వారి వద్ద కాగితాలు లాక్కోవడం, అలాగే డబ్బులు డిమాండ్ చేయడం, ఇవ్వకపోతే దౌర్జన్యం చేయడం వంటి తలపెట్టిన భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తమ దృష్టికి రావడంతో తక్షణమే యూనియన్ పెద్దలందరూ సంప్రదించి నగర పోలీస్ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందని, అలాగే అన్ని నియోజకవర్గాల శాసనసభ్యుల వద్దకు ఈ సమస్యను తీసుకెళ్లి పరిష్కరించాలని కోరడంతో వారు సానుకూలంగా స్పందించి ఇటువంటి దౌర్జన్యాలు మళ్లీ పునరావృతం కాకుండా చర్యలు చేపట్టడం జరుగుతుందని హామీ ఇచ్చారని చెప్పారు. అలాగే నగర పోలీస్ కమిషనర్ కూడా అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా సమాచారం ఇచ్చారని అన్నారు. ఇకపై మన యూనియన్ సభ్యులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని, ఎవరికి ఏ కష్టం వచ్చినా యూనియన్ అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మోడీ జానకి రామ్రెడ్డి, జనరల్ సెక్రటరీ రాజాకుమార్, వైస్ ప్రెసిడెంట్ PJRS మహారాధి, కోశాధికారి అరవింద్ కుమార్ మిశ్రా, వర్కింగ్ ప్రెసిడెంట్ are Bhaskar Rao, senior సలహాదారు ఎస్కే ఇబ్రహీం తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర యూనియన్ తరపున మేము వచ్చాం. ఉత్తరాంధ్ర అసోసియేషన్ వాళ్ళని దారిలో ఆఫ్ చేసి కొడుతున్నారు, హిందీ వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఎవరన్నా ఆఫ్ చేసి చేస్తే మేము ఉన్నాం, మాకు ఫోన్లు చేయండి, మేము వస్తాం. మీ అందరి తరపున కూడా మేము సపోర్ట్ ఉంటాం. మీకు ఈ రోజు నుంచి ఎవరన్నా బళ్ళు ఆపినా, డబ్బులు వసూలు చేసినా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఉంది ఆల్రెడీ. మీరు ఎవరన్నా కంప్లైంట్ ఇవ్వండి. అక్కడ పోలీసులకు ముద్ర చెప్పిన తర్వాత మాకు కూడా ఫోన్ చేయండి. మీ బళ్ళు ఎక్కడ ఆఫ్ చేస్తే అక్కడికి మేము వచ్చి దగ్గరుండి మేము మీ బళ్ళు మీకు ఇప్పిస్తాం. మేము మీ రికార్డులు ఎవరైనా వసూలు చేసినా కూడా, డబ్బులు వసూలు చేసినా కూడా ఎవరు ఇవ్వద్దు. ఈ రోజు నుంచి మేము ఉన్నాం ఈ అసోసియేషన్ తరపున అని మేము చెప్తున్నాం. వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి, అందరికీ ఎవరు భయ వచ్చినా
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి బయట స్టేట్కి వెళ్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే మన ఆంధ్ర వాళ్ళ పరిస్థితి?
దానికి కూడా ఒక యూనిట్ తయారు చేస్తున్నాం సపరేట్గాను. మొత్తం తోటి ఇండియా తరపు నుంచి ఒక యూనిట్ సపరేట్గా తయారు చేస్తున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది అయినా కూడా దానికి ఒక పూర్తిగా ఒక వెబ్సైట్ తయారు చేసి మొత్తం తయారు చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు రెడీగా ఉంది. వచ్చే నెల నుంచి స్టార్ట్ చేస్తాం. అది మొత్తం ఇండియాలో ఎక్కడ ఏ బండికి ప్రాబ్లం వచ్చినా, విశాఖపట్నం నుంచి వెళ్ళిన బండికి, ఆంధ్ర వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఇండియా త్రూఅవుట్ ఇండియా తరపునే మొత్తం తయారు చేస్తున్నాం. అది.
ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము దానికి ఒక సపరేట్గా మేము సత్యనారాయణ గారు, జానకిరామరెడ్డి గారు, భాస్కరు, మేమందరం కూడా ఉన్నాం. దాని తరపు నుంచి దాన్ని సపరేట్గా ఒక యూనియన్ తయారు చేస్తున్నాం దాన్ని సపరేట్.
Thank you.
నా పేరు బి సత్యనారాయణ అండి. విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఉత్తరాంధ్ర Truck and Trailer Suppliers Welfare Association మూడో వార్షికోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. చాలా సంతోషం. అయితే ఇక్కడ విడిఎల్ఎస్సి అని ఇంకొక అసోసియేషన్ ఉంది, లారీ సప్లయర్స్ ఉత్తరాంధ్ర అసోసియేషన్ అని వీళ్ళది ఉంది. వాళ్ళు ఏంటంటే వీళ్ళ మీద దౌర్జన్యాలు చేసి హిందీ వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పి హిందీ వాళ్ళు తరిమేయాలి, హిందీ వాళ్ళు వ్యాపారం చేయకూడదు అని చెప్పి వాళ్ళు బళ్ళు ఆపడం, ఫైల్స్ లాక్కోవటం, ఫైన్లు వేయటం, పెనాల్టీలు వేసి డబ్బులు వసూలు చేయటం అనాథరైజ్డ్గా. తర్వాత వీళ్ళనేమో బెదిరించి చంపుతామని కొడతామని బెదిరించి మీ అసోసియేషన్ మూసేయండి అని చెప్పి వీళ్ళని బెదిరించడం జరిగింది. నా దగ్గరికి వచ్చారు. నేనేమో కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. తర్వాత ఎమ్మెల్యేలు అందరి దృష్టిలో పెట్టాను. ఇలా ఇలా జరుగుతుందండి, దౌర్జన్యంగా డబ్బులు దండుకుంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాలి అంటే ఎమ్మెల్యేలు అందరూ సానుకూలంగా స్పందించారు. తర్వాత కమిషనర్ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా మెసేజ్ పెట్టారు. వీళ్ళు ఏంటంటే ఏ పని లేదు, లారీలు ఆపడం, దౌర్జన్యం చేయటం, దోసుకోవటం, ఇదే పని వీళ్ళకి. దీన్ని మీడియా పరంగా మిమ్మల్ని కూడా నేను ప్రార్థిస్తున్నాను, మీరు కూడా దీన్ని హైలైట్ చేసి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో సమాజంలో వాళ్ళందరినీ పారదోలాలని నేను కోరుతున్నానండి. విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ నుంచి ఉత్తరాంధ్ర లారీ సప్లయర్స్కి ఒక గుర్తింపు కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. అది కూడా మీ టీవీ ముఖం.